ఏలూరు జిల్లా పోలవరం అసెంబ్లీ వైకాపా అభ్యర్థి ఎమ్మెల్యే తెల్లం బాలరాజు సతీమణి తెల్లం రాజ్యలక్ష్మికి ఎన్నికల ప్రచారంలో చేదు అనుభవం ఎదురైంది.
కొయ్యలగూడెం మండలంలో ఎన్నికల ప్రచారం నిమిత్తం ప్రజాప్రతినిధులు వైకాపా నాయకులతో కలిసి కుంతలగూడెం చేరుకున్న ఆమెను గ్రామస్తులు అడ్డుకున్నారు. ఎన్నికల సమయంలో గ్రామానికి ఇచ్చిన హామీల అమలుపై ప్రశ్నిస్తూ ఎర్రంపేట రెండు ఎంపీటీసీ సభ్యుడు ఎంపీపీ గంజమాల రామారావు మండల పరిషత్తు ఎన్నికల సందర్భంలో గ్రామానికి నిర్మించి ఇస్తామన్న మినరల్ వాటర్ ప్లాంట్ ఏమైందని నిలదీశారు. దీనిపై స్పష్టత ఇచ్చే వరకు గ్రామంలో ప్రచారం చేయనిచ్చేది లేదని తేల్చి చెప్పారు. దీనిపై రాజ్యలక్ష్మి గ్రామస్తులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీపై స్వయంగా ఎంపీపీ వివరణ ఇవ్వాలని స్థానికులు డిమాండ్ చేశారు. నాయకులు సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు. అనంతరం అక్కడకు చేరుకున్న ఎంపీపీ రామారావు స్థానికులతో మాట్లాడారు.
నిధులతో నా సొంత నిధులతో నేను కూలింగ్ వాటర్ ప్లాంట్ పెడతాను, మీకు ప్రతిది మీ ఎంపీటీసీకి ఉంటాను, ఇక్కడ ప్రతి ఒక్కటి ఇక్కడి నుంచి చేస్తాను, మనకు వచ్చిన రూపాయలు ప్రతి ఒక్కటి కుంటలు కూడా మొదలు చేస్తాను అన్నాడు ఆయన. అప్పుడు గ్రామస్తులందరం ఏకేసి మేము పక్కా తెలుగుదేశం మేడం గారు. ఆ రోజుల్లో మేము ఏం చేసామంటే రోజు యుద్ధ ప్రాతిపదిక మీద వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆయన మీ ఎంపీటీసీకి ఉంటానంటున్నాడు, సరే అని చెప్పి కుర్రోళ్ళందరికీ మూడు రోజులు నచ్చ చెప్పి మన పార్టీ ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారి సమక్షంలో అన్నీ చేసేలాగా మేము కమిట్మెంట్ అయ్యి ఆయన చూపెట్టి ఓటేసాం. ఏం మేము చేసిన పాపం ఏంటమ్మా, పెనుటి భార్యలు ఇద్దరు కూడా ఇంటింటికి తిరిగి మైకా పుచ్చుకుని మీకు ఏది కావాల్సిన ఇక్కడి నుంచి మేము చేస్తామని మాకు ఇచ్చిన మాట ఏంటి? ఇవాళ ఆయన చేసేది అన్న ఒక మాట, తెలుగుదేశం పార్టీ వాళ్ళతోటే వైఎస్ఆర్ వాళ్ళ దగ్గర డబ్బు తీసి కుంట్లగూడెం తెలుగుదేశం వైఎస్ఆర్ కేసిన వాళ్ళతో పడ్డాం. రెండోది ఇప్పుడు మీ మీళ్ళతోటి ఏంటి, ఇక్కడ మా ఊరు వైఎస్ఆర్ వాళ్ళతో ఒరే మన వాళ్ళకి వైఎస్ఆర్ వాళ్ళని మన వాళ్ళు బాగానే కాకబట్టారని ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళతోటి ఎన్ని ఎన్ని నిందలు మోస్తున్నాం అనుకుంటున్నారు ఈ మాట కోసం? ఎన్ని నిందలు పడుతున్నామండి? ఏంటి మేము ఇందులో నిందలు పడవలసిన అవసరం ఏంటి మాకు?
మీరు మాట్లాడకండి రా. మీరు ఎవరు మాట్లాడకండి.
వచ్చింది కానీ ఈ డ్రైనేజీలో పట్టి మట్టి
సర్పంచ్ గారు కూడా ఎక్కడ చేస్తారండి?
మాకు మీ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదమ్మా.
అది కూడా ఆపేసేయండి.
ఆయన చెప్పాలి కూడా ఇక్కడ ఎంపీపీ గారు రావాలి, ఇక్కడికి ఎంపీపీ గారు రావాలి. మీరు ఏమనుకోకండి.
ఆ, లేదు లేదు, మీరు ఏమనుకోకండి.
నేను చెప్పేది నేను చెప్పేది ఆయన చెప్పేది ఆయన ఉండండి.
నన్ను లోన్ కూర్చుందాం, నన్ను లోన్ కూర్చుందాం.
నా మాట వినవండి, నా మాట కూడా వినండి.
నీ మాట వింటాను తల్లే, నీ మాట వింటాను కాదని నేను అన్నా.
ఎందుకంటే రాబోయే రోజుల్లో చేయవలసింది మనమే, అర్థమైంది కాబట్టి మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఎవరు స్థానిక స్థానిక సమస్యలు కొన్ని తీరకపోయినా ఎమ్మెల్యే గారు చేయించాలి కదా. కాబట్టి మీరు విషయం చెప్పినారు,
ఆయన ఒక్క తల్లి ఒక్క మాట ఆయన రానివ్వండి.
ఆయన మీద మీరు మీ మీదంతా మీరు ఆయన అడుగుతారు. నేను అనేది ఏంటంటే అది ఇప్పటివరకు మనకి డిలే అయింది కాబట్టి.
మీ సమక్షంలో ఒకసారి ఆయన ఇక్కడ నుంచి.